లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగల.
స్పెషల్ మా ఇంట్లో భక్షాలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
కారం, చేదు, ఉప్పు, వగరు, పులుపు, తీపి, షట్ రుచులు అని అందుకనే అన్నారు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా ఇంటి ముందైతే మామిడి చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు ప్రతిసారి పెద్ద పెద్ద కాయలు, ఇంకా ఫుల్ స్వీట్గా ఉంటుంది. సో ఇంకా ఫెస్టివల్ అని చెప్పేసి మా మామయ్య అయితే మామిడికాయలు ఇంకా తోరణం కోసం మామిడి ఆకులు అయితే తెంపుతున్నారు. ఇంకా మేము బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు మాకు. ఇంకా ఉగాది పచ్చడి చేయడానికి యాప పువ్వు కావాలి కదా, అందుకే మా ఇంటి దగ్గర అయితే లేదు, కొంచెం దూరంలో వెళ్ళి మరీ తీసుకున్నాము. ఇదంతా చూస్తుంటే మా మామయ్య కోసం ఒక సాంగ్ డెడికేట్ చేయాలని ఉంది.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా పునరహరి.
సెట్ అయిందా సాంగ్? కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పూజ కోసం ఇంకా కొన్ని ఫ్లవర్స్ కూడా తెంపుకుంటున్నాము. బాబోయ్, ఎండలు అయితే చాలా మండిపోతున్నాయి. ఎక్కడన్నా వెళ్ళాలంటేనే చాలా భయం అవుతుంది. మా ఇంటి దగ్గర కిషాల్ మార్ట్కి అయితే వచ్చేసాం మేము. ఇప్పుడు కొన్ని ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడానికి వచ్చాము. ఇంకా మా మామయ్య అయితే శనగపప్పు, గోధుమ పిండి ఇంకా బెల్లం తీసుకున్నారు. దేనికంటే భక్షాల కోసము. ఇంకా నేను కూడా ఇక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకుంటున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు అన్ని గుర్తొస్తాయి, అది లేదు ఇది లేదు అని చెప్పి. కానీ షాపింగ్కి వస్తే చాలు ఏం కొనాలో అర్థం కాదు కదా, చాలా కన్ఫ్యూజ్ అవుతా నేనైతే. ఇంకా ఫైనల్గా కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాము. సో ఇంకా పండుగ కాబట్టి మేమైతే ఇక్కడ తోరణాలు కట్టుకుంటున్నాము.
ఈ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది ఇది. ఆక్సిజన్ ఇస్తుంది దీన్ని.
మా చెట్టుకైతే ఇన్ని కాయలు వచ్చినాయి. ఇంకా చాలా ఉన్నాయి కానీ మేము తెంపలేదు. ఇంకా యాపాకులకు ఉన్న పువ్వులన్నీ మా మామయ్య తీస్తున్నారు ఉగాది పచ్చడి కోసం. పులిహోర కోసం మా మామయ్య అయితే మామిడికాయని తురుముతున్నారు. మామిడికాయ పులిహోర రెసిపీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, వెళ్ళి చూడండి. మేము ఇప్పుడు భక్షాలు చేస్తున్నాము. భక్షాలకి ఇక్కడ ఉడకబెడుతున్నాం మేము. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. సో ఇది కూడా ఎలా చేయాలో అన్న ప్రాసెస్ నేనంతా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి.
ఉగాది స్పెషల్ మా ఇంట్లో భక్షాలు.
ఉగాది స్పెషల్ భక్షాలు, పచ్చడ, పులిహోర, మామిడికాయ పులిహోర.
పులిహోర.
ఉగాది స్పెషల్ భక్షాలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
సో స్పెషల్గా
ఉగాది స్పెషల్ ఏంటంటే భక్షాలు, మామిడికాయ పులిహోర,
భక్షాలు ఇంకా మామిడికాయ పులిహోర పచ్చడి.
పచ్చడి ఎలా చేయబోతున్నామో చూడండి.
ఇవి మామిడికాయలు, మా చెట్టు కాసిన మామిడికాయలు. ఇంకా చాలా పండుగ వస్తాయి, చాలా స్వీట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే పచ్చడి చేద్దాము, ఉగాది పచ్చడి. ఇంకా మా అత్తమ్మ
ఇటు మామిడికాయ పులిహోర చేస్తా.
కాలుతుంది బట్టు.
ఒకటే లెవెల్ పెట్టు, మంచిగా వస్తుంది.
ఫస్ట్ చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు వాటర్,
చింతపండు వాటర్ వేసుకోవాలి. చెయ్యి చేయాలి, పండు కింద పడుతుంది.
షడ్రుచులు, కారం, ఉప్పు, తీపి, వగరు, పులుపు, ఇంకా
తీపి, వగరు, పులుపు, చేదు,
చేదు
చేదు. సో ఇవన్నీ ఇప్పుడు
ఇవన్నీ కలిస్తేనే కష్టాలు సుఖాలు వచ్చినా అది మనతం. కష్టం వచ్చినా భరించాలి, సుఖం వచ్చినా భరించాలి.
భరించాలి,
అలాంటిదే ఉగాది పచ్చడి.
అన్నీ కలిసినాయి.
అన్నీ కలిసి.
అన్నీ కలిసి.
స్టార్ట్.
అరటి పండ్లు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు, మీ ఇష్టం అది.
ఆప్షనల్.
ఆప్షనల్. ప్రిపేర్ చేస్తాం కదా, దేవునికి ఫస్ట్ సమర్పించినాక ఇంకా మేము తీసుకుంటాం, తింటాం.
దేవుడికి నైవేద్యంగా పెట్టినాక తర్వాత మేము తింటాం.
కారం, చేదు, ఉప్పు, వగరు, పులుపు, తీపి, షట్ రుచులు అని అందుకనే అన్నారు ఉగాది పచ్చడి. మొత్తం తీయకుంటే కూడా బాగుండదు, మొత్తం చేదు కూడా ఉంటే బాగుండదు, మొత్తం కారం ఉంటే ఉప్పు అన్నీ కలిసి, అన్నీ కొంత కొంత కలిసి మన జీవితంలో కూడా ఇంతే. కొన్ని రోజులు అట్లా, కొన్ని రోజులు ఇట్లా, కొన్ని రోజులు తీపి, కొన్ని రోజులు కారం, కొన్ని రోజులు చేదు.
కష్ట సుఖాలు వస్తుంటాయి కదా, అది కూడా ఇట్లనే.
కష్ట సుఖాలంటే ఇది అన్నట్టు. ఈ చేదు తీపి వీటికి మనకు జీవితం అంటాం. ఉగాది పచ్చడి అనేది ఇది, ఇవన్నీ కలిస్తే ఉగాది పచ్చడి. ఇవన్నీ మనం కొత్త సంవత్సరం ఉగాది, తెలుగు వాళ్ళకు కొత్త సంవత్సరం ఇది ఉగాది. ప్రతి ఒక్కటి జీవితంలో ఏది వచ్చినా ఉగాది పచ్చడి లాగానే మనం అన్ని కష్ట సుఖాలు ఇవన్నీ ఆస్వాదించాలి, ముందుకు పోవాలి. హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగు రోజు, తెలుగు సంవత్సరం నాడు తెలుగే మాట్లాడుకుందాం. శుభాకాంక్షలు ఉగాది నూతన సంవత్సరం, విశ్వవసు నామ సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ.
ఈ సంవత్సరము విశ్వవసు నామం
ఈ సంవత్సరంలో చేయండి అంతే. విశ్వవసు నామ సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకు అందరికీ
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు. భక్ష్యాలంటే ఆల్రెడీ పోయినసారి బిజినెస్ కూడా చేసినాం మేము భక్ష్యాలది. మా మేడం బాగా చేస్తుంది. ఈసారి కూడా మంచి మసాలా ముంచుకొని తింటే ఇంకా మజా వస్తుంది. మజా తేపో లేలే, ఇది లెక్క ఇది.
తెస్తా.
దీనికి అసలు ఏంటంటే చెప్తా అది కూడా. ఈ భక్ష్యాలు తింటే ఇప్పుడు ఇక్కడ మహారాష్ట్ర సైడ్ పోలీ అంటారు దీనికి. మహారాష్ట్ర వాళ్ళు ఒక ఇంటి నుంచి ఒక ఇంటి అంటే ఇప్పుడు స్టార్టింగ్ మామిడికాయ రసం రాదు, కానీ కొద్దిగా వన్ మంత్ తర్వాత మామిడి రసం వస్తుంది. ఆ మామిడి రసంలో ఇట్లా ముంచుకొని ఈ విధంగా తినాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అయితే స్టార్టింగ్ ఆర్డర్ రాదు. 1 మంత్ తర్వాత మళ్ళీ మామిడి రసం ఉన్నప్పుడు వచ్చిన మామిడికాయలు తీసుకొని మామిడి రసంతో ఈ భక్షాలు తినాలి. ఒక ఆఫ్టర్ 1 మంత్ ఆ ప్రాసెస్ కూడా చేద్దాం, అప్పుడు మళ్ళీ చూస్తా. ఇప్పుడైతే మామిడి రసం అందుబాటులో లేదు కాబట్టి మజా దీంతో అడ్జస్ట్ అయిపోయింది.
ఇట్లా మీరు కూడా.
మీరు కూడా ఇట్లా తినండి, దీని టేస్ట్ చాలా బాగుంది.
ఎంతమంది మీరు మజాతో తింటారో కామెంట్ చేయండి.